గంగపట్నంలో వెలసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ట్రస్ట్ బోర్డు కమిటీని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పలువురు సభ్యులు చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అమ్మవారికి ఎలాంటి సేవలు కావాలో ఆమెకు తెలుసని, ఆమె చేయించుకుంటుందని, ట్రస్ట్ బోర్డు సభ్యులు నామమాత్రమేనని ఆమె పేర్కొన్నారు. అవసరమైన ఏర్పాట్లు చేయాలని, అమ్మవారి ఆలయం డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె కోరారు. తాము ఈ ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎంపిక కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి పంపినప్పుడు ఆయన అన్ని విషయాలు పరిశీలించి ఎంపిక చేశారని, ఆయన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి సభ్యులపై ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
చాముండేశ్వరి అమ్మవారు వెలిసిన ఈ గంగపట్నం దేవాలయం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. దశాబ్దాల కాల కాలాల నుంచి ఈ ఆలయానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అవడం నిజంగా ఎంతో అదృష్టం. ఎందుకంటే ఒకవైపు జొన్నవాడ కామాక్షమ్మ, ఇంకోవైపు గంగపట్నం చాముండేశ్వరమ్మ, రామతీర్థం రామలింగేశ్వర స్వామి, అలాగే గండవరం ఉదయకాళేశ్వర స్వామి అందరూ వెలుచున్న ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అలాగే పొద్దున జొన్నవాడ కామాక్షమ్మ కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. కమిటీ చైర్మన్కి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఒక దేవాలయానికి కమిటీ చైర్మన్ కావాలన్నా సభ్యులు కావాలన్నా అది మనం అనుకుంటే అవదు. ఆ భగవంతుని ఆశీస్సులతో, మీ పూర్వజన్మ సుకృతంతో ఆ దేవుడికి సేవ చేసుకునే అవకాశం మీకు వచ్చింది అని చెప్పి మీరు ప్రతిరోజు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏదైతే ఈరోజు ఈ బాధ్యతని తీసుకున్నారో ఆ బాధ్యతని సక్రమంగా పాటించాలని, ఇలా ఇక్కడ ఉన్న ఆచారాలని గమనిస్తూ, అదేవిధంగా ఆఫీసర్లు చెప్పే సూచనలు తీసుకొని అన్నీ కలిసి సమన్వయపరచుకొని ఇక్కడికి విచ్చేసే సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. అదేవిధంగా అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా అటు ఇటు వెళ్లకుండా మనం చేయలేము, చేయాలనుకున్నా, ఎందుకంటే ఆమెకు తెలుసు ఏం చేసుకోవాలో. కానీ మనమైతే తప్పుదారులు పట్టించకుండా సక్రమంగా ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మీ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయో తప్పకుండా స్థానికులు, అధికారులు, అలాగే దేవస్థాన కమిటీ మండలి సభ్యులు, చైర్మన్ అందరూ కలిసి ఈ గుడిని అభివృద్ధి పదంలో ముందు వైపు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఆ చాముండేశ్వరి తల్లి ఆశీస్సులు ఉండాలని, గంగపట్నం ప్రజలకి కానీ జిల్లా ప్రజలకు కానీ అందరికీ ఉండాలని, ఈరోజు ఈ కమిటీలు మన మీద నమ్మకంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము ఇచ్చిన ప్రతి పేర్లు ఆయన చూసి సెలెక్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఆయన నమ్మకాన్ని, నా నమ్మకాన్ని ఈ కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ ఒమ్ము చేయరనే నమ్మకంతో ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని అందరికీ మరోసారి కమిటీ సభ్యులకి, చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ.